అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, welcome to Manam TV. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారితో కేటీఆర్ హరీష్ రావు భేటీ అయినటువంటి పరిస్థితి. గత కొద్ది రోజుల నుండి కేసీఆర్ వరుసగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలతో భేటీ అవుతున్నటువంటి పరిస్థితి. సో అనేకమైనటువంటి సలహాలు సూచనలు వాళ్ళకి ఇస్తా వస్తున్నాడు. సో ఈరోజు భేటీలో ఏం జరిగింది అనేది ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు senior journalist political editor Katta Karthik గారు ఉన్నారు. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే.
కేసీఆర్ తో కేటీఆర్ హరీష్ రావు భేటీ జరిగింది. సో గువ్వల బాలరాజు గురించి, తర్వాత ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో మాట్లాడిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అసలు ఏం జరిగింది భేటీలో?
అంటే గువ్వల బాలరాజు అంశాన్ని వీరు ప్రధానంగా అడిగారు కేసీఆర్ని. కేసీఆర్ మాత్రం పెద్దగా దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, చర్చ అవసరం లేదు, వెళ్ళే వాళ్ళు వెళ్తారు, వచ్చే వాళ్ళు వస్తారు, దాని గురించి పెద్దగా చర్చ అవసరం లేదు అనేది చెప్పినట్టు తెలుస్తూ ఉంది.
ఓకే.
ఆల్రెడీ అక్కడికి హరీష్ రావుని ఇన్ఛార్జిగా పంపించాడు. అక్కడ కొత్త నాయకత్వాన్ని వెతికే పనిలో ఆ పార్టీ ఉంది. సో న్యూ లీడర్షిప్ని ఆ పార్టీ ఎంకరేజ్ చేసే పనిలో ఉంది.
ఓకే.
ఇక ప్రధానంగా హరీష్ రావు కేటీఆర్ కేసీఆర్తో భేటీలో ప్రధానంగా వచ్చిన అంశాలు ఏంటి అంటే, ప్రధానంగా లోకల్ బాడీ ఎన్నికలు, తర్వాత by elections. Already Jubilee Hills ఉప ఎన్నిక రావాల్సి ఉంది, ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అనారోగ్య కారణాలతో చనిపోయాడు కాబట్టి అక్కడ బై ఎలక్షన్ రావాల్సి ఉంది. పైగా ఇతర 10 చోట్ల అంటే పార్టీ ఫిరాయించినటువంటి 10 మంది ఎమ్మెల్యేల మీద వాళ్ళ విషయంలో బీఆర్ఎస్ ఇచ్చిన అనర్హత వేటు పిటిషన్ల విషయంలో 3 నెలల్లోపు అంటే 90 రోజుల్లోపు ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కి సుప్రీంకోర్టు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
ఎస్.
కాబట్టి స్పీకర్ ఏదో ఒక డెసిషన్ తీసుకుంటారు. సహజంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమీ నిర్ణయం తీసుకుపోవచ్చు. కాకపోతే కొద్ది టెక్నికల్గా దొరికిన వాళ్ళు ఓ నలుగురు ఉన్నారు. అంటే Tellam Venkatrao Bhadrachalam MLA, Station Ghanpur MLA Kadiyam Srihari, తర్వాత ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, తర్వాత జగిత్యాల సంజయ్ కుమార్, ఈ నలుగురు ఉన్నారు.
Kadiyam Srihari, దానం నాగేందర్, సంజయ్ కుమార్ ఉన్నాడు జగిత్యాలకు సంబంధించి. ఎస్.
ఈ నలుగురు విషయంలో ఖచ్చితంగా అనర్హత వేటు పడిద్ది అనేటువంటి అంచనాలో కేసీఆర్ ఉన్నారు.
ఓకే.
ఈ 4 అది 5 నియోజకవర్గాలు, ప్రధానంగా 4 నియోజకవర్గాలకి ఇన్ఛార్జ్గా కేటీఆర్ని హరీష్ రావుని కేసీఆర్ ప్రకటించినట్టు తెలుస్తోంది.
ఓకే.
ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ సంబంధించేమో హరీష్ రావుని, తర్వాత ఖైరతాబాద్ బై ఎలక్షన్ సంబంధించేమో కేటీఆర్ని, స్టేషన్ ఘన్పూర్ ఇన్ఛార్జిగా హరీష్ రావుని, భద్రాచలం ఇన్ఛార్జిగా కేటీఆర్ నియమించారు తెలుస్తోంది.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా కొన్ని జిల్లాలు, మొత్తం 33 జిల్లాలు తెలంగాణ కదా, కొన్ని జిల్లాలు హరీష్ రావు చేతిలో, కొన్ని జిల్లాలు కేటీఆర్ చేతిలో పెట్టి మీరు ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళండి, ఎక్కువగా గ్రౌండ్లో ఉండండి, నేను ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు మీకు ఇస్తూ ఉంటాను, మీరు ఎప్పుడైనా నాకు టచ్లోకి రావచ్చు, కానీ గ్రౌండ్లో ఎక్కువగా ఉండండి, ప్రజలతో ఎక్కువ ఉండండి, ప్రజలతో ఇంటరాక్ట్ కండి.
అవును. ఓకే.
మీరు ఇలా ప్రజలతో ఉంటే మన కింది క్యాడర్కి కూడా అది సంకేతాలు పోతుంది, వాళ్ళు ఎక్కువగా జనాలు ఉండే అవకాశం ఉంటుంది. ఈ మధ్య కాలంలో నువ్వు చూసావా, కేసీఆర్ వరుస పెట్టి నిర్వహిస్తున్నాడు.
అవును.
అనారోగ్య కారణాలతో యశోద హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు కూడా అక్కడ కూడా భేటీ నిర్వహించాడు, ఎస్.
అత్యవసర భేటీ. అవును.
కాబట్టి కేసీఆర్ చాలా సీరియస్గా ఉన్నాడు. రెండోది, కొంతమంది హరీష్ రావు, కేటీఆర్ ఎవరో ఒకరు చెప్పారంట కేసీఆర్ దృష్టికి, కొంతమంది ఎమ్మెల్యేలు మన పార్టీ నుంచి పోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి రావటానికి సుముఖంగా ఉన్నారు, వాళ్ళ విషయంలో మన స్టాండ్ ఎలా ఉండాలి అన్నప్పుడు వాళ్ళని మీరు తీసుకొస్తే మీకు కూడా ఎంట్రీ ఉండదు లోపలికి, మీకు గేటు తాళేసి తాళబుర్ర నా చేదో పెట్టుకున్నా, గేట్ ఓపెన్ చేయాలంటే మీరు మాత్రమే రావాలి.
అంటే సాధారణంగా ఇప్పుడు నార్మల్గా మాట్లాడుకుంటే బీజేపీ అట్లనే కాంగ్రెస్కి వాళ్ళకి సంబంధించినటువంటి గేట్లు సెన్సార్ గేట్లు ఉంటాయేమో. ఇప్పుడు మనం బోర్డు తోటే ఆ సెన్సార్ చూసి ఓపెన్ చేస్తారు. కానీ బీఆర్ఎస్ మాత్రం డైరెక్ట్ గేట్ ఎత్తుండు కేసీఆర్, గేట్ వేసి తాళం ఆయన జేబులో పెట్టుకుంటుండు.
అంటే పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు బాగానే ఉన్నారు, అధికారం పోగానే పార్టీ మారేస్తారా?
కష్టకాలంలో
ఉన్నప్పుడు పార్టీని వదిలేస్తారా అనేది కేసీఆర్ ఉన్నటువంటి కోపానికి కారణం. సరే, పోయిన వాళ్ళు పోయారు, ఉన్నవాళ్ళతో పార్టీని గెలిపించుకుందాం, పార్టీ కోసం కష్టపడ్డోళ్ళు నిలబడ్డోళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు రెండోది కేసీఆర్ ఆలోచించేది ఏంటంటే, ఇప్పుడు ఈ 10 నియోజకవర్గాలు ఎక్కడ బై ఎలక్షన్ వచ్చినా, ఇది ఈ 10 నియోజకవర్గాలు ఎలాంటివి అంటే, మొన్న కాంగ్రెస్ అధికారం వచ్చే వేవ్లో, యాంటీ కేసీఆర్ వేవ్లో కూడా బీఆర్ఎస్ గెలిచిన సీట్లు. సో అప్పటికి ఇప్పుడే పరిస్థితులు మార్పు వచ్చింది. అప్పుడు కాంగ్రెస్ మీద ఉన్న ప్రేమ ఇవాళ లేదు.
ఓకే.
బీజేపీ ఏమో అనుకున్నంత యాక్టివ్గా లేదు.
ఓకే.
బీజేపీ ఏమో అనుకున్న యాక్టివ్గా లేదు, కాంగ్రెస్ మీద ఏమో నెగిటివ్ ఉంది, ప్రభుత్వం మీద నెగిటివ్ ఉంది. కాబట్టి ఈ టైంలో ఇంకా ఆప్షన్ ఏ ఉంది, బీఆర్ఎస్. కాబట్టి బై ఎలక్షన్ వస్తే ఖచ్చితంగా గెలుస్తాం, గెలవటంలో రెండో మాట లేదు. కాబట్టి బై ఎలక్షన్ అంటే రెండోది బై ఎలక్షన్ వల్ల వచ్చే ప్రయోజనాల గురించి కేసీఆర్ తెలిసినంత ఎవరికి తెలియదు.
అవును.
ఎందుకంటే ఒకప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ అని, ఒకప్పుడు టీఆర్ఎస్ బై ఎలక్షన్తో ఎదిగిన పార్టీ, అదే బై ఎలక్షన్తో పోయిన పార్టీ.
అవును,
యాక్చువల్గా మొన్న 2018 తర్వాత వచ్చిన బై ఎలక్షన్స్లో ఫస్ట్లో బాగానే గెలిచింది పార్టీ, తర్వాత దుబ్బాక, హుజూరాబాద్లో ఓడిపోయింది, మునుగోడులో గెలిచినా ఓడినంత పని అయింది.
అవును, వాస్తవం. మునుగోడులో అంతే అంతే అంతే. ఎస్.
కాబట్టి బీఆర్ఎస్ కీలకతం అవుతుంది అనుకున్నది బై ఎలక్షన్ నుంచి అర్థమైపోయింది జనాలకి.
తర్వాత పార్లమెంట్ లో కూడా ఎప్పుడైతే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందో అప్పుడు కూడా కొంత ఇబ్బంది పడ్డారు కదా, ఎమ్మెల్సీలో కూడా విపరీతమైనటువంటి ఇబ్బంది పడ్డారు.
ఎస్. అంటే కాబట్టి ఇప్పుడు బై ఎలక్షన్స్ లో గెలిస్తే మళ్ళీ పార్టీ కూపు వస్తుంది, ఉత్తేజం వస్తుంది, కేసీఆర్ పట్ల కేసీఆర్ ఇమేజ్ పెరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం నెగిటివ్నెస్ నడుస్తుంది అనేది పోద్ది. కాబట్టి ఇప్పుడు బై ఎలక్షన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అని కేసీఆర్ చూస్తున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా కేసీఆర్ ఆలోచన ప్రకారం ఒక 3 నుంచి 4 చోట్ల ఖచ్చితంగా బై ఎలక్షన్ వస్తుంది.
ఓకే.
జూబ్లీహిల్స్ ఉండనే ఉంది, అదిగాక లోకల్ బాడీ ఎలక్షన్స్ దాదాపు అంటే sarpanch, MPTC, ZPTC, municipality, corporation, GHMC అంటే కార్పొరేషన్ భాగంగా. కాబట్టి ఈ ఎన్నికల్లో కనుక గెలిస్తే వీటన్నిటిలో మెజార్టీని సాధించగలిగితే, సహజంగా లోకల్ బాడీలు అధికారంలో ఉన్న వాళ్ళు ఫేవర్గా ఉంటాయి. కానీ కాంగ్రెస్ పార్టీ కొంత యాంటీ ఇన్కన్వెన్సీ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నంతలో పర్ఫార్మెన్స్ చూపించిన చాలు, ఏదో కాంగ్రెస్ మీద ఎక్కువ రాకపోయినా పర్లేదు, మన పర్ఫార్మెన్స్ బెటర్ అనుకుంటే చాలు, జిహెచ్ఎంసీని మళ్ళీ తిరిగి మనం గెలిపించుకుంటే చాలు.
ఎస్,
ఎందుకంటే జిహెచ్ఎంసీ అనేది చాలా ప్రధానమైనది.
అవును.
జిహెచ్ఎంసీలో 150 కార్పొరేటర్లు ఉంటాయి. 2 సార్లు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ఏ, అప్పటి టీఆర్ఎస్ఏ అధికారంలోకి వచ్చింది.
అవును.
దీన్ని మళ్ళా తిరిగి నిలబెట్టుకోగలిగితే ఆ ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా పడింది. హైదరాబాద్ సిటీలో కాంగ్రెస్ పెద్ద ఓటు బ్యాంక్ లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో చూసావు నువ్వు, పార్లమెంట్ ఎన్నికల్లో చూసావు.
ఓకే.
జిహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ పెద్ద గెలిపించే పరిస్థితి లేదు. బీజేపీ అంటావా, బీజేపీకి ఓటింగ్ ఉన్నా శక్తి ఉన్నా ఆ పార్టీ అంత యాక్టివ్గా లేదు. పైగా బీజేపీలో కూడా వర్గీయ భేదాలు, ఈటెల రాజేందర్ వర్సెస్ బండి సంజయ్.
ఓకే.
రామచంద్రరావు గారికి పార్టీ ప్రెసిడెంట్ ఇవ్వటం చాలా మందికి ఇష్టం లేదు. ఆయన పెద్ద ఒక రకంగా మాసివ్ లీడర్షిప్ కాదైంది.
ఓకే.
కాబట్టి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని మన పార్టీని స్ట్రెంథన్ చేసుకొని వచ్చే ప్రతి ఎలక్షన్స్లో పార్టీని కనుక విజయ డంకాల వైపు మోగించగలిగితే 2028 అధికారం మందే. ఇది కేసీఆర్ స్ట్రాటజీ.
ఓకే.
ఇది చాలా క్లియర్గా పార్టీ నాయకులకు హరీష్ రావుకి కేటీఆర్కి ఉద్బోధ చేశాడు. మీరు వీలైనంతగా మీరు పార్టీ ఆటోమేటిక్గా గెలుస్తుంది. మీరు ఉండాల్సిందల్లా గ్రౌండ్లో ఉండాలి, మీరు ప్రజలతో టచ్లో ఉండాలి. మీరు ప్రజల్లో టచ్లో ఉంటే కేసీఆర్ ఆటోమేటిక్గా జనాల్లో ఉన్నట్టు లెక్క. కేసీఆర్ ఎప్పుడు కూడా ఏం చెప్తాడు, మీరు బలంగా ఉంటే సమస్య నా దగ్గర రాదు, మీరు బలహీనంగా ఉంటేనే సమస్య నా దగ్గరకు వస్తుంది. నా దాకా సమస్య వచ్చేదాకా చేసుకోకండి.
అంటే సాధారణంగా కేసీఆర్ కలుస్తలేడు కలుస్తలేడు అంటారు కదా, ఆ మాట గురించి కావచ్చు.
ఎస్, అసలు కేసీఆర్ ఒక టైంలో ఒక ఉదాహరణ చెప్పాడు. నన్ను కలవటాన్ దాకా సమస్య వస్తుందంటే గ్రామంలో సర్పంచ్ వైఫల్యం చెందినట్టు, మండలంలో జడ్పీటీసీ ఎంపీటీసీ వైఫల్యం చెందినట్టు, ఈ తర్వాత ఆ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే వైఫల్యం చెందినట్టు, ఆ జిల్లాలో మంత్రి వైఫల్యం చెందినట్టు, పార్టీ జిల్లా ప్రెసిడెంట్ వైఫల్యం చెందినట్టు, తర్వాత రాష్ట్రంలో పార్టీని చూసేటువంటి కేటీఆర్, హరీష్ రావు ఇన్ఛార్జీలు ఉంటారు కదా, వాళ్ళు వైఫల్యం చెందినట్టు. వీళ్ళందరూ కాదనుకున్న తర్వాత కానీ అలాగే సమస్య వచ్చేది.
అంతే కదా.
మన అలాగే సమస్య వస్తుందంటే మీరంతా ఏం చేస్తున్నారు? అందుకనే నన్ను కలవటం అంటే ఇక ఆ సమస్య పరిష్కారం కాని సమస్య అయి ఉండాలి. ఆ సమస్య విషయంలో నన్ను కలవాలి. ఇక వీళ్ళందరి దగ్గర సమస్య పరిష్కారం కాదు, ఆ సమస్యకు సంబంధించి పరిష్కారం నేనే చూపించాలి అంటేనే నా దగ్గర రావాలంటాడు ఆయన.
ఓకే.
అది ఒక మంచి స్ట్రాటజీ. నిజానికి హై లెవెల్లో ఉండాల్సిన వ్యక్తి చిన్న చిన్న సమస్యల మీద దృష్టి సారించాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఏ సమస్యని ఆ సమస్య పరిష్కరించే ఒక విధానాన్ని రూపొందించి వదిలేస్తే సరిపోద్ది. వ్యవస్థ ఆటోమేటిక్గా తన పని చేసుకుంటూ పోవాలి.
ఓకే.
నాయకుడు వ్యవస్థ నడిపించాలి, వ్యవస్థ దానంతరం నడవాలి, నాయకుడు వ్యవస్థ నడిపించాలి. ఇది కేసీఆర్ బాగా నమ్ముతాడు.
సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది లీడర్లు కేసీఆర్ని ప్రశ్నలు అడిగిరట, ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పిండు అనేది కూడా కొంత వినబడినటువంటి చర్చ. అంటే ప్రశ్నలు అంటే సాధారణంగా సార్ మన పార్టీ పైన విమర్శలు వస్తూ ఉన్నాయి, తర్వాత ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి వ్యవహారంలో గోల బాలరాజు మాట్లాడుతూ ఉన్నాడు, సో ఇంకొంతమంది ఎమ్మెల్యేలు బీజేపీలో పోతారనే చర్చ నడుస్తుంది, వీటిపైన స్పందించాలన్నా వద్దా అన్నప్పుడు కేసీఆర్ ఒక మాట అన్నారు అనేది కూడా కొంత వినబడుతున్న అంశం. అది ఏ మాట అనొచ్చు?
ఎస్, ఇవాళ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు కీలకమైన వ్యాఖ్య చేశారు. బీఆర్ఎస్ సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని. నిజానికి నువ్వు కొన్నాళ్ళ క్రితం గమనించు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ముఖ్యమైన నాయకుడు కావచ్చు, బీఆర్ఎస్ సంబంధించిన 30కి పైగా మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారన్నారు. ఏరి 10 మందికి వచ్చింది. ఆ 10 మందిలో కూడా ఎవరు కాంగ్రెస్ ఉన్నారో తెలియదు, ఎవరు తిరిగి మళ్ళీ బీఆర్ఎస్ లో పోయారో తెలియదు.
పార్టీ పేరు చెప్పుకునే పరిస్థితి కూడా లేదు.
ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి ఉన్నాడు, నువ్వు ఏ పార్టీలో ఉన్నావు అని అడుగు, ఆ వెనకాల కేసీఆర్ బొమ్మ ఉంటుంది.
కడియం శ్రీహరి కూడా,
కడియం శ్రీహరి మన మీడియా ఛానల్ ఇంటర్వ్యూలో మీరు ఏ పార్టీలో ఉన్నారో సార్ అంటే ఉండాల్సిన పార్టీలోనే ఉన్నారు.
అవును,
ఉండాల్సిన పార్టీ ఏంది? నీ పార్టీ పేరు చెప్పుకోగలగాలి కదా. ధైర్యంగా నేను కాంగ్రెస్ లో ఉన్నాను లేదా బీఆర్ఎస్ లోనే ఉన్నాను చెప్పుకోగలిగారు కదా. అంటే కాంగ్రెస్ లో పోయి కూడా ధైర్యంగా నేను కాంగ్రెస్ లో ఉన్నాను అని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్న తర్వాత, ఆ పరిస్థితిని చూసిన తర్వాత, బీజేపీ యాక్టివ్ గా లేకుండా ఉన్నోళ్ళే కొట్టుకుంటున్న తర్వాత, మొన్న రాజాసింగ్ రాజీనామా చూసిన తర్వాత కూడా ఇంకా ఆ పార్టీలో పోతారు, పోయే అవకాశం ఉందని అనుకుంటారా? ఇవన్నీ మైండ్ గేమ్ నడుస్తూ ఉంటాయి. ఈ మైండ్ గేమ్ అంతా నడుస్తూ ఉంటుంది. మీ పనిలో మీరు ఉండండి, ఇది కేసీఆర్ చెప్పిన మాట. మనం గ్రౌండ్లో ప్రజల్లో ఉంటే ఎవరు పార్టీ మారటానికి ముందుకు పోడు, భయపడతాడు. ఎప్పుడు పార్టీ మారతాడు? ఈ పార్టీలో అధికారం రాదు, ఈ పార్టీకి ఛాన్స్ లేదు అనుకున్నప్పుడు పార్టీ మారతాడు. కానీ ఈ పార్టీ జనంలో ఇమేజ్ పెరుగుతుంది, కేసీఆర్ చుట్టూ కేసీఆర్కి వెళ్ళి జనం చూస్తున్నారు అనుకున్నప్పుడు మారాలనుకునేవాడు కూడా తిరిగి ఆలోచిస్తాడు. ఇది కేసీఆర్ చెప్పిన మాట.
So thank you so much Karthik అన్న. చూద్దాం ఏం జరగబోతుందో.